హలో అండి, welcome back to our channel. Schools అయితే స్టార్ట్ అయ్యాయి కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేము ఎలా చూద్దురు పదండి.
ఏమో టవల్ పట్టుకుంది.
టవల్ పట్టుకున్నావా నువ్వు?
మేము డీమార్ట్ వెళ్తున్నామండి. బాయ్.
నేను చెల్లె ఇద్దరం వచ్చాం కదండి. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి మనకి ఇంట్లో ఐటమ్స్ ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా, గ్రాసరీస్ కానీ అవి కొనడానికైతే వచ్చాము. యాక్చువల్గా అయితే మేము డీమార్ట్కి రావడం తక్కువ అండి. తక్కువ అంటే అసలు రాము కూడా రాము. ఎప్పుడైనా మేము పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు మాత్రమే అమ్మ సరదాగా వెళ్ళినట్టు ఉంటుందనేసి డీమార్ట్కి తీసుకొస్తుందన్నమాట. ఇంకా మా మేము వచ్చినప్పుడు ఇంకా గ్రాసరీస్ అయితే ఎక్కువగానే పడతాయి కదండి, టిఫిన్స్ అయితే ఎక్కువగా చేసుకుంటాము. అయితే అవి గ్రాసరీస్ తీసుకున్నట్టుగా ఉంటుంది. వీళ్ళకి సమ్మర్ హాలిడేస్లో ఎటన్నా తీసుకువెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మాత్రమే డీమార్ట్కి అయితే వస్తాము. ఇక్కడ కొనడం మాత్రం ఓన్లీ అవసరమైన గ్రాసరీస్ మాత్రమే కొంటుందండి అమ్మ. ఇక్కడ కింద మాత్రం చాలాసేపు ఉన్నామండి. మా చెల్లె వాళ్ళ చిన్న పాప వచ్చింది కదా, అయితే గ్రా అన్ని కలర్ఫుల్గా కనిపిస్తున్నాయని చూస్తూ ఉందన్నమాట. ఇవన్నీ కూడా మాకు ఒక స్వీట్ మెమరీ లాగా ఉంటుందనే ఉద్దేశంతో మాత్రమే కొంచెం వీడియో అనేది ఇలా తీసుకున్నాను. అది చూడండి భలే చూస్తుంది కదా. ఇక్కడ గ్రాసరీ ఐటమ్స్ మాత్రమే కింద ఉంటాయండి. బిల్లింగ్ కౌంటర్, ఇంకా కూల్ డ్రింక్స్, మిల్క్ ఐటమ్ కానీ కింద ఉంటాయి. ఇంకా మన కిచెన్ ఐటమ్ కానీ, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, అవన్నీ క్లాతింగ్ కానీ అన్నీ కూడా second floor, first floor, third ఫ్లోర్లో ఉంటాయన్నమాట. డీమార్ట్కి వస్తే చాలండి, మనం ఒక వస్తువు కొనాలని వెళ్తాం, పది వస్తువులు కొనుక్కొస్తాం. అది మన తప్పే అండి, వాళ్ళ తప్పు ఏమీ ఉండదన్నమాట. మనం టెంప్ట్ కావద్దు. ఏదైనా మనకు ఉపయోగపడేది, మనకు నచ్చితేనే, మనకి అవసరమైతే మాత్రమే కొనుక్కోవాలన్నమాట. ఇదొక్కటి మెయిన్గా గుర్తుంచుకుంటే మనకి డీమార్ట్లో ఖర్చు అనేది అస్సలు ఉండదు. అనుకోవచ్చు మనం బయటికి వెళ్తే మనకు అవసరమైతే కొనుక్కుంటాం కదా, ఇక్కడ కొనుక్కుంటే ఏమవుతుంది అని. కానీ అలా కాదు కదండి. మనం ఎప్పుడో అన్నీ ప్రతిరోజు తింటాం కదా, ఇప్పుడే కొనుక్కోవాలని ఏముందండి, అన్నీ కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవచ్చు కదా. అలా కాదు కదా, అందరూ ఈ మాట అనేది గుర్తుంచుకోవాల్సిన విషయం.
టవల్ కూడా తెచ్చుకున్నావా?
ఇంకా పైన ఫ్లోర్కి వచ్చామండి. ఇంకా పిల్లలకు సంబంధించిన ఐటమ్స్, క్లాతింగ్ కానీ, బుక్స్ కానీ, పెన్స్ కానీ అవన్నీ కూడా, పూజా సామాను, స్టీల్ వాటర్ బాటిల్స్ అవన్నీ ఉంటాయని చూద్దామనేసి వెళ్ళాము. ఇంకా మా పిల్లలు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా అవన్నీ కొన్ని కొనుక్కొని షాపింగ్ చేసుకొని ఇక రిటర్న్ అయితే బయలుదేరామండి. ఇది ఓన్లీ మా పిల్లలకు సరదా కోసం తీసినటువంటి, మా మెమొరీస్ కోసం తీసినటువంటి వీడియో మాత్రమే. వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Thank you for watching.